కిటికీ మీద స్లో జూమ్. మైల్లోంచి ఆలోచనలతో చూస్తూ మిలో నిద్రపోతున్నాడు. పక్షుల కిలకిల, గడియారం మోగితుంది. పొంది సింహాసనం మీద నిద్రపోయే పిల్లి. బుద్ధిమంతుడైన బాగా ఆలస్యంగా ఆలోచించేవాడు. టేబుల్ మీద చీజ్ వైపు ముందుకి నడుస్తున్నాడు. మిలో ఆలస్యంగా, స్టైల్గా, చీజ్ తీసుకోకు, అది ఫందా. మాక్స్ గబుగబా, ఎందుకు హెచ్చరిస్తున్నావు? మిలో ఆలస్యంగా, కనులు మూస్తూ, పెద్దవాళ్ళు ఇలా ఫందా పెడతారు. మాక్స్ వెనక్కి వెళ్ళి ఆశ్చర్యంతో చూస్తాడు. Slow motion. మాక్స్ చేతిలో జామకాయతో వస్తాడు. మాక్స్, మీ వల్ల నా ప్రాణం బతికింది. మిలో నవ్వుతూ, జామకాయలు నా ఫేవరెట్. బాగా తెలుసుకున్నావ్. అప్పుడు మొదలయ్యింది ఒక అనూహ్యమైన స్నేహం. ఇద్దరూ టేబుల్ క్రింద కూర్చుని ఫ్రెండ్లీగా తింటారు. లిల్లీ అమ్మమ్మ కుకీలు తయారు చేస్తుంది. పై షాట్. ఓవెన్ థింక్ శబ్దం. నేను లిల్లీ దగ్గర దృష్టి మళ్ళిస్తాను. నువ్వు టేబుల్ మీదకి దూకు. Music, Mission Impossible style fun. Lily పాదాల దగ్గర మియావ్ చేస్తూ అట్రాక్షన్. మాక్స్ టేబుల్ మీదకి దూకి కుకీని కిందకి తోస్తాడు. మాక్స్ చెప్పుకుంటూ, మిషన్ కంప్లీట్. మనిద్దరం కలిసి టాప్ టీమ్. మియావ్ చేస్తూ. నక్షత్రాలతో నైట్ షాట్. ఇద్దరూ టేబుల్ మీదకి దూకు. కుకీని కిందకి తోస్తాడు. స్నేహం మొదలైంది. పాపి పాపి. ఇలా పిల్లి ఎలుక మధ్య ఓ అద్భుతమైన స్నేహం పుట్టింది. ఫేడ్ అవుట్. నక్షత్రాల మధ్య ఫ్రెండ్స్ ఫరెవర్ అక్షరాలు మెరుస్తాయి.